హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మాకు పొంగు చూపినప్పుడు దుర్గమ్మ తల్లి మహిమల గురించి చెప్పబోతున్నాను. స్కిప్ చేయకుండా చూడండి. మాది ఒక చిన్న పల్లెటూరు, చిన్న గ్రామంలో మాకు గుడి దగ్గర దుర్గమ్మ దగ్గరలోనే చిన్న దుర్గమ్మ తల్లి గుడి ఉంటుందన్నమాట. ఒకరోజు నాకు అంటే ఊరు గ్రామ దేవత జాతర జరుగుతుందన్నమాట. తీర్థం జరుగుతున్నప్పుడు మేము తీర్థానికి వెళ్ళాము. తీర్థానికి వెళ్ళి గుళ్ళోకి వెళ్ళకుండా మా తమ్ముడు అంటే చిన్నవాడు ఉన్నాడని చెప్పేసి, చిన్నపిల్లడు ఉన్నాడని చెప్పేసి తీర్థం చూపించి ఇంటికి వచ్చేసామన్నమాట. అలా చేయడంతో తర్వాత ముందు రోజు కూడా మేము ఎక్కడికి మా అమ్మమ్మ కాడికి వెళ్ళామన్నమాట. మా అమ్మమ్మ ఇంటికాడ భోజనాలు పెడుతున్నారు గ్రామ దేవత అంటే, అప్పుడు వెళ్ళాము. అక్కడ కూడా తినేసి వచ్చేసాము. తర్వాత భోజనానికి వచ్చిన తర్వాత రోజు నాకు పొంగు చూపింది అనమాట. పొంగు చూపినప్పుడు ఏమైందంటే మొత్తం అడుగుతారు కదా, అలా అడిగాను. ఒకరోజు నాకు స్ట్రీట్ ఫుడ్ తినాలనిపించింది. అలా స్ట్రీట్ ఫుడ్ తినాలనిపించింది. స్ట్రీట్ ఫుడ్ తిన్న తర్వాత నాకు మళ్ళీ చాలా దగ్గొచ్చేసి ఏంటో ఒళ్ళంతా మంట కింద వచ్చేసింది. అప్పుడు గాలి సోకిందన్నారు. అలా అంతేకాకుండా పొంగు చూపినప్పుడు మా ఇల్లంతా సాంబ్రాణి వాసనతో సాంబ్రాణిగా ఉండేదన్నమాట. తర్వాత కొన్ని నెలల తర్వాత మా తమ్ముడికి పొంగు చూపింది. చిన్నపిల్లవాడు తీర్థం చెప్తూ వచ్చేసామని చెప్పాను కదా, అప్పుడు మా తమ్ముడికి పొంగు చూపింది. అలా పొంగు చూపి మా తమ్ముడి దగ్గరికి వెళ్ళి మేము చూసి రాకుండా ఒకరోజు నైట్ మొత్తం అక్కడే పడుకొని వచ్చేసామమ్మ వచ్చామన్నమాట. అలా రావటంతో ఏమైందంటే మా మా అమ్మ కూడా మా ఇంటికి వచ్చినప్పుడు మా అమ్మ కూడా పొంగు చూపేసింది. తర్వాత మా అమ్మకి మా అమ్మకి కలలో మా ఇంటికాడ మా ఇంటి దగ్గర దుర్గమ్మ తల్లి వాళ్తుందనమాట ఒక ఆవిడకి. ఆవిడలాగా సేమ్ కలలో కనిపించి ముంజికాయలు అడిగింది అనమాట. మా అమ్మ అసలు ముంజికాయలు సరిగ్గా తినదు. అలా ముంజికాయలు అడిగింది అనమాట. ముంజికాయలు అడగడంతో మా పక్కింటి వాళ్ళు ఎవరో కొట్టించి ఇచ్చారు. అలాగే మా పక్కింటి వాళ్ళు మాకు పొంగు చూపడం మాత్రం చాలా హెల్ప్ చేశారు. చాలా వాళ్ళు ఏం వండుకున్నా ఫస్ట్ మాకే పెట్టారు. అంతేకాకుండా పొంగు చూపే వాళ్ళకి ఏదైనా సరే ఎవరైనా సరే ఏమైనా ఫస్ట్ ఏం వండుకున్నా ఎంగిలి చేయకుండా పెడితే దేవుడే వచ్చి తిన్నంత పుణ్యం కలుగుతుందంట. అలా మా అమ్మ కళ్ళ కనిపించి చెప్పడంతో అలా అన్నీ అన్నీ పెట్టేశారు. తర్వాత నా ఆ రోజు నేను స్కూల్కి వెళ్ళాను అనమాట. నేను కాలేజీకి వెళ్ళాను అనమాట. కాలేజ్ టైం నాకు వచ్చింది. కాలేజ్ ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పి కాలేజీకి వెళ్ళిపోయాను. అలా కాలేజీకి వెళ్ళడంతో ఒకరోజు నాకు బండి ర్యాష్గా వచ్చేసింది అనమాట. నా పక్కన ఎవరైనా చేయి పట్టుకుని లాగినట్టు అనిపించింది. అలా లాగడంతో ఎవరు నేను అనుకున్నాను, ఎవరు లాగినట్టు అనిపించింది. ఆ తర్వాత నా పక్కన ఎవరూ లేరు. అలా అయిపోయింది. ఇంటికి వచ్చిన తర్వాత మా అన్నయ్య కూడా పొంగు చూపిందని చెప్పాను కదా. అలా పొంగు చూపినప్పుడే మా అన్నయ్యకి ఒకరోజు మా చిన్నమ్మ అంటే గల్ఫ్లో ఉంటుంది. మా తమ్ముడి దగ్గరికి వెళ్ళామని చెప్పాను కదా, వాళ్ళ అమ్మ గల్ఫ్లో ఉంటుంది. గల్ఫ్లో పని చేస్తారు అనమాట, కుకింగ్ చేస్తారు. పక్కన ఆవిడతో మాట్లాడుతుండగా మా ఇంట్లోకి ఇలా పొంగు చూపేసిందని చెప్పింది. అది మనకి ఇక్కడ వాళ్ళకి పొద్దున్నైతే మనకి సాయంత్రం పడుకునే సమయం అవుతుంది కదా, ఆ టైంలో. అలాగే మాకు దుర్గమ్మ తల్లి ఎలాగైతే మాకు వాళ్తుందో వాళ్తుందని చెప్పాను, దుర్గమ్మ తల్లి వస్తుందని చెప్పాను కదా, వాళ్ళ ఆవిడ ఆవిడది మా చిన్నమ్మతో మాట్లాడుతున్నట్టుగా మా అమ్మ కల్లో వచ్చి చెప్పిందంట. వాళ్ళంటే నాకు చాలా ఇష్టం, నేను వాళ్ళని ఎప్పుడు వదిలిపెట్టను, కష్టాల్లో కూడా ఎప్పుడైనా చెప్పిందంట. అదే చిన్నమ్మ అదే మా చిన్నమ్మ పొద్దున్న మాకు ఎలా మాట్లాడాను కానీ చెప్పింది. మా చిన్నమ్మకు మేము చెప్తే ఇలా జరిగింది, నా కల్లోకి వచ్చింది అని చెప్పా అని అడిగితే ఇదనమాట జరిగిన వీడియో. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అమ్మవారి మహిమలు ఇంకా ఎన్నో ఉన్నాయి. అంతేకాకుండా మాకు సాంబ్రాణి వాసన ఇల్లంతా వస్తూ వచ్చేదన్నమాట పొంగు చూపినప్పుడు.
ఎన్నో మహిమలు జరిగాయి. మా అమ్మ చూసారు కదా, వీడియో అనిపించిందో కామెంట్ చేయండి. తెలియని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే మాకు చెంపు చూసారు కదా ఎన్ని మహిమలు జరిగాయో. నాకు బండి గుద్దేసినప్పుడు దుర్గమ్మ తల్లి కాపాడిందని నేను అనుకుంటున్నాను. మా అమ్మకి వచ్చిన మాత్రం దుర్గమ్మ తల్లి, నాకు వచ్చింది మాత్రం గ్రామ దేవత అని నేను అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్. మీకు నచ్చిన దేవత ఎవరు కామెంట్ చేసి దుర్గామాత అని కామెంట్ చేయండి.